శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. KarthikaPuranam ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ రోజు అంబరీషుని ద్వాదశి వ్రతము. అత్రి మహాముని మరల అగస్త్యునితో, ఓ కుంభసంభవ, కార్తీక వ్రత ప్రభావము ఎంత విచారించినను ఎంత వినినను తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు వివరించుతును, ఆలకింపుము అని ఈ రకంగా చెప్పాను. గంగా గోదావరి మొదలగు నదులలో స్నానం చేసినందువలనను, సూర్యచంద్ర గ్రహణ సమయములందు స్నానాదులు చేసినను ఎంత ఫలము కలుగునో శ్రీమన్నారాయణుని నిజతత్వమును తెలిపే కార్తీక వ్రతము శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మాదులు చేసిన వారికి కూడా అంతే ఫలితము కలుగుతుంది. ఆ ద్వాదశి నాడు చేసినటువంటి సత్కార్య ఫలములు ఇతర దినములలో చేసిన ఫలముల కంటే వెయ్యి రెట్లు అధికముగా కలుగుతుంది. ఆ ద్వాదశి వ్రతము చేయు విధానం ఎట్లో చెప్పేదను వినుము. కార్తీక శుద్ధ దశమి రోజు నాడు పగటిపూట మాత్రమే భుజించి ఆ మర్నాడు అనగా ఏకాదశి రోజు ఏ వ్రతము చేయక శుష్కోపవాసం ఉండి ద్వాదశి ఘడియలు వచ్చాక తరువాతనే భుజింపవలెను. దీనికొక ఇతిహాసము కలదు. దీనిని కూడా వివరించేదను, సావధానుడవై ఆలకింపుము అని ఈ రకంగా చెప్పెను. పూర్వము అంబరీషుడు అనేటువంటి రాజు కలడు. అతడు పరమ భాగవతోత్తముడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేయుచుండేవాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పముగా ఉండెను. అందుచేత ఆ రోజు పెందలకడనే వ్రతమును ముగించుకుని బ్రాహ్మణ సమారాధన చేయదలిచి సిద్ధముగా ఉండెను. అదే సమయమునకు అచ్చటకు కోపస్వభావుడగు దూర్వాసుడు వచ్చెను. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియలలో పారాయణ చేయవలెనని తొందరగా స్నానమునకేగి రమ్మని కోరాను. దూర్వాసుడు అందులకు అంగీకరించి సమీపమున గల నదికి స్నానమునకై వెడలెను. అంబరీషుడు ఎంతసేపు ఎదురు చూచినను దూర్వాసుడు తిరిగి రాలేదు. దూర్వాసుడు ద్వాదశి ఘడియలు దాటిపోవచున్నవని అందుచేత అంబరీషుడు తనలో తానిట్లు అనుకొనెను. ఇంటికి వచ్చినటువంటి దూర్వాసుని భోజనమునకు రమ్మంటిని. ఆ ముని నదికి స్నానమునకు వెళ్లి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణులకు ఆతిథ్యమిత్తునని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవుట మహాపాపము. అది గృహస్థులకు ధర్మము కాదు. ఆయన వచ్చి వరకు ఆగినను ద్వాదశి ఘడియలు దాటిపోవును, వ్రతభంగము అగును. ఈ ముని మహాకోప స్వభావి గలవాడు. ఆయన రాకుండగానే నేను నేను భుజించిన నన్ను శపించును, నాకేమీ తోచుటలేదు అని బ్రాహ్మణ భోజనం అతిక్రమించరాదు. ద్వాదశి ఘడియలు మించకూడదు. ఘడియలు దాటిపోయిన పిదప భుజించిన ఎడల హరిభక్తుని వదలిన వాడనగును. ఏకాదశి నాడున్న ఉపవాసము నిష్ఫలమగును. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునకు భోజనము చేసిన దూర్వాసునకు కోపం వచ్చును. అదియునుగాక ఈ నియమమును నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మయందు చేసినటువంటి పుణ్యము నశించును, దానికి ప్రాయశ్చిత్తం లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపమునకు భయము లేదు. ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టుదుడు. కావున నేను ద్వాదశి గడియలలో భోజనము చేయుటయే ఉత్తమము. అయినను పెద్దలతో ఆలోచించుట మంచిది అని సర్వజ్ఞులైన కొందరు పండితులను రావించి వారితో ఇట్లు చెప్పెను. ఓ పండితులారా, నిన్నటి దినము ఏకాదశి అగుట చేత నేను కటిక ఉపవాసము ఉంటిని. ఈ దినమున స్వల్పముగా మాత్రమే ద్వాదశి గడియలున్నవి. ద్వాదశి గడియలలోనే భుజించవలసి ఉన్నది. ఇంతలో నా ఇంటికి దూర్వాస మహాముని విచ్చేసిరి. ఆ మహామునిని నేను భోజనమునకు ఆహ్వానించి తిని. అందులకాయన అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్లి ఇంతవరకు రాలేదు. ఇప్పుడు ద్వాదశి ఘడియలు దాటిపోవచున్నది. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి ఘడియల్లో భుజించవచ్చునా, లేక వ్రతభంగమును సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండవలెనా? ఈ రెండిటిలో ఏది ముఖ్యమో తెలియచేయగలరని కోరాను. అంతట ధర్మజ్ఞుడైనటువంటి ఆ పండితుడు ధర్మశాస్త్రములు పరిశోధించి విమర్శ ప్రతి విమర్శలు చేసుకుని దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోటిలో గర్భకుహరమునందు జఠరాగ్ని రూపమున రహస్యముగా ఉన్నటువంటి అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించినటువంటి చతుర్విధాన్నములను పచనము గావించి దేహేంద్రియాదులకు శక్తిని ఒసంగుచున్నారు. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వల్లుచున్నది. అది చెలరేగిన క్షుద్బాధ దప్పిక కలుగును. ఆ తపము చల్లార్చవలెనన్న అన్నము నీరు పుచ్చుకొని శాంతపరచవలెను. శరీరమునకు శక్తి కలుగచేయువాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికులైనటువంటి దేవపూజ్యుడైనాడు. ఆ అగ్నిదేవుని అందరూ సదా పూజించవలెను. గృహ ఇంటికి వచ్చినటువంటి అతిథికి కడజాతి వాడైనను భోజనము పెట్టాలి గాని వాడిని విడిచిపెట్టి తినకూడదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడు, మహాతపశ్శాలి, సదాచార సంపన్నుడు అయినటువంటి దూర్వాస మహాముని భోజనమునకు పిలిచి వారికి పెట్టకుండా తాను భుజించుట వలన మహాపాపము కలుగును. అందువలన ఆయుక్షీణము కలుగును. దూర్వాసుడంతటి వానిని అవమానమనరించుట పాపము సంప్రాప్తించును అని విశదపరిచిరి. చతుర్వింశాధ్యాయ ఇరవై నాలుగో రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ. ఓం శాంతి.